దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఫిబ్రవరి పదమూడు. ఈరోజు వాక్య భాగము నీల ధూమ్ర రక్తవర్ణములు సన్నపు నార. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. ప్రత్యక్షపు గుడారపు తెరలు, అడ్డుతెరయు, ప్రధాన యాజకుని వస్త్రములు నీల ధూమ్ర రక్తవర్ణములు గల సన్న నారతో చేయబడి ఉండెను. నిర్గమకాండము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచనం. నీలిరంగు పరసంబంధమైన వాటికి గుర్తు. మనము భూమి మీద జీవించున్నప్పుడు నీలిరంగు మన పరసంబంధమైన పిలుపును జ్ఞాపకము చేయుచున్నది. పరలోక సంబంధమైన సేవ, దానికి తగినట్లు జీవించు జీవితము ప్రతి విశ్వాసి యొక్క ఆధిక్యత అయి ఉన్నది. దానికి తగినట్లు నీవు జీవించుచున్నావా? నీ రక్షకుని కొరకై ఆత్మలను సంపాదించుచున్నావా? నీ ప్రభువును గూర్చి ఇతరులతో నీవు పంచుకొనుచున్నావా? దేవుని మహిమ నీలో కనబడుచున్నదా? పరలోకమునకు తగినట్టు విశ్వాసముతో నీవు జీవించున్న జీవితమును చూచి శత్రువు ఓడింపబడుచున్నాడా? ధూమ్రవర్ణము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాజరికమును గూర్చి మాట్లాడును. ప్రత్యక్ష గుడారములోని ధూమ్రవర్ణము మనము రాజవంశమునకు చెందినవారమని గుర్తు చేయును. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం. మనము రాజులముగాను రాజకుమారులముగాను ఉండాలి అనేదే దేవుని సంకల్పము. రక్తవర్ణము యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా మనము కడగబట్టును గూర్చి మాట్లాడును. యెషయా గ్రంథము మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం. మన పాపములు రక్తం వలె ఎర్రనివైనను యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా అవి హిమము వలె తెల్లబడును. సన్నని నార పరిశుద్ధుల నీతి క్రియలను గూర్చి మాట్లాడును. ప్రకటన గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మనము యేసుక్రీస్తు ప్రభువారి రక్తము చేత కడగబడి నీతిమంతులముగా తీర్చబడినందున ఆయన నీతిని వస్త్రముగా ధరించుకొని ఉన్నాము. Praise the Lord.